Tejaswini Gowda Koilamma, care of Anasuya సీరియల్స్తో నటిగా మంచి గుర్తింపు తెచ్చుకుంది. బుల్లితెర యాక్టర్ అమర్దీప్ను ప్రేమించి పెళ్లి చేసుకున్న తేజు మ్యారేజ్ తర్వాత కూడా వరుసగా బ్యాక్ టు బ్యాక్ ప్రాజెక్ట్స్తో బిజీ అయిపోయింది. ప్రస్తుతం తెలుగులో తేజు ఏ ఏ సీరియల్ చేయనప్పటికీ తమిళ సీరియల్స్తో పాటుగా పలు షోస్, ఈవెంట్స్తో లైఫ్ని ఎంతో బిజీ బిజీగా గడిపేస్తుంది ఈ బ్యూటీ. అమర్తో కలిసి నీతోనే డ్యాన్స్, ఇస్మార్ట్ జోడీ షోలో కూడా అలరించింది. అమర్ తేజుకి సోషల్ మీడియాలో కూడా మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. వీరికి సంబంధించిన ఏ చిన్న పోస్ట్ బయటకు వచ్చినా కూడా అది క్షణాల్లో వైరల్ అయిపోతుంది. ఇది ఇలా ఉంటే తేజస్విని బిగ్ బాస్ సీజన్ 9కి వెళ్తుందంటూ ఒక వార్త నెట్టింట్లో హల్చల్ చేస్తుంది. నిజానికి తేజు బిగ్ బాస్ సీజన్ 8కే వెళ్లాల్సి ఉంది, కానీ కొన్ని పర్సనల్ రీజన్ వల్ల వెళ్ళలేదు. అయితే తేజు సోషల్ మీడియా వేదికగా ఫ్యాన్స్ పెద్ద ఎత్తున మీరు బిగ్ బాస్ షోకి వెళ్తున్నారంటగా తేజు అంటూ కామెంట్స్ చేయగా వాటికి రిప్లై ఇచ్చింది తేజస్విని. నిజానికి ఒకప్పుడు నాకు బిగ్ బాస్ షోకి వెళ్ళాలని కోరిక బాగా ఉండేది. కానీ నా భర్త అమర్కి జరిగిన అన్యాయం, వచ్చిన నెగిటివిటీని చూసిన తర్వాత బిగ్ బాస్ షో చూడాలన్నా భయమేస్తుంది. ప్రస్తుతం నేను తమిళ సీరియల్ షోని, లైఫ్ని చాలా బిజీగా అందంగా గడిపేస్తున్నాను. నాకు బిగ్ బాస్ షోకి వెళ్ళటానికి టైం కూడా లేదు. ఆఫర్ వచ్చింది కానీ నేనే రిజెక్ట్ చేశా అని చెప్పుకొచ్చింది తేజస్విని. ప్రస్తుతం తేజస్విని ఇచ్చిన ఈ క్లారిటీ నెట్టింట్లో బాగా వైరల్ అవుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.